హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని నా దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మంచిగా ఎవరైనా కానీ బ్యాచిలర్స్ కానీ ఇంట్లో ఫ్యామిలీ కానీ ఎవరైనా ఈజీగా చేసుకుని ఎగ్ బిర్యానీ అయితే చేసుకుంటున్నాను. దానికి కావాల్సినవి ఏంటంటే 3 టమాటాలు తీసుకున్నాను, 3 ఉల్లిపాయలు తీసుకుని, 4 పచ్చిమిరపకాయలు తీసుకుని ఆ మంచిగా కడిగేసుకుని చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను ఉల్లిపాయలు. ఇంకా టమాటాలు వచ్చేసి పొడవుగా అయితే చీరేసుకొని పచ్చిమిర్చి కూడా మంచిగా 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కదా. మళ్ళీ కారం కూడా తీసుకుంటామండి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, మేము మరీ ఎక్కువ తినమన్నమాట. 4 పచ్చిమిరపకాయలు మంచిగా చీరేసుకొని ఇంకా ఆల్ స్పైసెస్ అండి అవన్నీ తీసుకొని ఇప్పుడైతే బిర్యానీ ఎందులో చేస్తామో ఆ గిన్నె అయితే స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని స్పైసెస్, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అవన్నీ అయితే మంచిగా వేపుకోవాలి. అవి వేగుతున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే తీసుకొని మంచిగా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా అయితే వేపుకోవాలన్నమాట. మంచిగా ఇంట్లో అయితే చేసుకోవచ్చండి, చాలా చాలా ఈజీ ప్రాసెస్, ఇది కష్టమేమి కాదు. అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా అయితే వేపుకోవాలి. అవి బాగా వేగాలన్నమాట. బాగా వేగాలంటే మనం ఏం చేయాలంటే సాల్ట్ వేసుకున్నాం అనుకో తొందరగా వేగిపోతాయి అవి. నేనైతే టేస్ట్ ఎంత సరిపోతుందో సాల్ట్ బిర్యానీకి అంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ప్రస్తుతానికి 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. మళ్ళీ వాటర్ యాడ్ చేసాక ఉప్పు చూసుకుందాం మనం అని చెప్పి ఇప్పుడు అలా మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే మంచిగా వేగనిచ్చాను అనమాట. ఆ మూత తీసిన తర్వాత ఆవిరి వాటర్ వస్తాయి కదా, అవి కూడా అందులోనే పంపేస్తాను నేను, వేస్ట్ చేయను అనమాట. ఎందుకంటే అవి వేగిన ఆవిరే కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు ఇలా వేగుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం, గరం మసాలా అయితే వేసుకొని మంచిగా అయితే వేపుకోవాలన్నమాట. అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక కప్పు పెరుగు అయితే తీసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఈలోగా నేను ప్యాకెట్ పెరిగానండి, నేను ఇంట్లో తోడుపెట్టిన పెరుగు కాదు, మీరు ఇంట్లో తోడుపెట్టిన పెరుగు వేసుకోండి, ఇంకా బాగుంటుంది కమ్మగా. ఇవి బాగా వేగుతున్నప్పుడు కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా అయితే ఇందులో వేసుకున్నాను అనమాట. ఇవి కూడా బాగా వేగాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. ఆయిల్ పైకి తేలినప్పుడు మనం ఒక కప్పు పెరుగు తీసుకున్నామని చెప్పాను కదా, అదైతే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని మంట సిమ్లోనే ఉండాలండి, లేకపోతే పెరుగు గడ్డల కింద ముక్కల కింద ఇరిగిపోతుంది. పెరుగు కూడా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు రైస్ ఏం తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ అయితే తీసుకోవాలి. నేను 2.5 గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ 5 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. 5 గ్లాసులు వాటర్ వేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా మనం ఇప్పుడే చూసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడే ఉప్పు ఎలా ఉండాలంటే వాటర్ కొంచెం సముద్రం వాటర్లా ఉప్పు కసుంలా ఉన్నదనుకో కరెక్ట్గా అన్నానికి సరిపోతుంది అనమాట.
నేను 5 గ్లాసులు వాటర్ అయితే తీసుకొని మూత పెట్టుకొని ఫాస్ట్లో మంట పెట్టాను అనమాట. వాటర్ బాగా మరుగుతుంది. ఈలోగా ముందుగా గుడ్లు అయితే ఉడకబెట్టుకున్నాను. నేను 8 గుడ్లు అయితే తీసుకొచ్చుకున్నాను. 8 గుడ్లు ఉడకబెట్టుకొని పక్క పెనం పెట్టేసి మంచిగా ఆయిల్ వేసేసి పసుపు వేసి గుడ్లు అయితే మంచిగా వేపుకుంటున్నాను. 2 పూటలకు సరిపోతాయని చెప్పి 8 గుడ్లు అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది అంటే ఈజీ ప్రాసెస్, కష్టమేమీ కాదు. ఇంట్లో ఖాళీగా అంటే బ్యాచిలర్స్ ఉంటారు కదా, డ్యూటీకి వెళ్ళి చేసుకోవాలా అది ఇదని కష్టపడకుండా ఈజీగా చేసుకుంటే కూర లేకపోయినా పెరుగుతో అయితే తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది. గుడ్లు మంచిగా అయితే వేపేసుకున్నాను. అవి వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను అనమాట. ఈలోగా మనం వచ్చి వాటర్ మరిగిందా లేదా చూసుకుందాం. ఇప్పుడు వాటర్ బాగా తెరలు మరగాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఉప్పు అయితే చూసుకున్నాను, ఉప్పు సరిపోయింది. ఇంకా ఉప్పు వేయాల్సిన అవసరం అయితే లేదు నాకు. ఇంకా కడిగేసి పెట్టుకున్న నానబెట్టుకున్న రైస్ అయితే ఉంటాయి కదా, నేను బాస్మతి రైస్ తీసుకోలేదండి, మామూలు రైసే తీసుకున్నాను. బాస్మతి రైస్ కావాలంటే మీరు బాస్మతి రైస్తో కూడా వండుకోవచ్చు. బాస్మతి రైస్ కంటే ఈ రైస్తో వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా రైస్ వేసుకొని కలిపేసుకొని మంట ఫాస్ట్లో పెట్టుకొని పొంగు వచ్చేంత వరకు ఉంచుకొని మంట ఫాస్ట్, ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని గుడ్లు వేసి ఉడకనిద్దాం అనమాట. చూసారా, అలా ఉడికేటప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లు అయితే వేసుకోవాలండి. వేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. అప్పుడప్పుడు మూత తీసి చూసుకుంటూ ఉండాలి, మరీ కలిపేయకూడదు. గుడ్లు ముక్కలైపోయి చందమామ అంతా లోపల నుంచి బయటకు వచ్చేసి నీసువాసన అయిపోతుంది. అందుకని చెప్పి స్లోగా చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మూత పెట్టి చూసుకున్నాను. చూసారా, అలా గరిటె పెట్టి దించితే వాటర్ లేకుండా రైస్ మాత్రమే ఎలా అంటుకున్నట్టు ఉండాలి. అంతేనండి, ఈజీ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.